హలో అండి, అందరికీ నమస్తే. kiranmomdailyvlogsకి స్వాగతం అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ చలికాలంలో చాలా టేస్టీగా ఉండే నువ్వులు గోంగూర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అయితే ఎప్పుడు కూడా గోంగూర ఆకుల్ని వాడతాం కదా, అందులో ఉండే గోంగూర పువ్వుల్ని కూడా వాటి యొక్క రేకలతోని ఈ పచ్చడిని తయారు చేసుకోవచ్చండి. ఇది తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. కొంచెం వేడివేడి అన్నంలోకి ఒక్క స్పూన్ పచ్చడి వేసుకుంటే మొత్తం అన్నం అంతా కలిసిపోతుందండి. ఈ చలికాలంలో చాలా టేస్టీగా ఉండే ఈ పచ్చడి, అలాగే ఆడవాళ్ళకి హెల్త్కి చాలా మంచిదైన ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా ఇప్పుడు చూద్దామండి. స్టవ్ మీద కడాయి పెట్టి అందులోని కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. అందులోని ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు, అలాగే నువ్వులు, అలాగే ఎండుమిర్చి ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని బాగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత వాటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని బాగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి, ఒక పౌడర్ లాగా. అదే కడాయిలోని మరి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని మనం ముందుగా శుభ్రంగా వాష్ చేసుకున్న ఈ గోంగూర పువ్వుల్ని అలాగే గోంగూర ఆకుల్ని కూడా మనం ఆ ఆయిల్లోని మగ్గనివ్వాలి. మూత పెట్టేసి త్వరగా మగ్గిపోతుందండి. గోంగూరలోని విటమిన్ సి అలాగే ఐరన్ కూడా ఎక్కువగా ఉంటాయండి. అదేవిధంగా గోంగూర పువ్వుల్లోని యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వలన మన శరీరానికి చాలా మంచిదండి గోంగూర అనేది. ఇక నువ్వుల్లో కూడా కాల్షియం ఎక్కువగా ఉండడం వలన వీటన్నిటిని మనం పచ్చడి చేసుకుని తక్కువ ఆయిల్తో ఇలా తయారు చేసుకున్నట్లయితే హెల్త్కి చాలా మంచిదండి. ముందుగా వేపుకున్న నువ్వుల పోపు అంతటిని కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. అలా వేసుకొని దాన్ని కాస్త ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకొని అందులో సరిపడినంత సాల్ట్ వేసుకొని ఆ తర్వాత కొంచెం ఈ గోంగూరలో ఉన్న పులుపుని తగ్గించడం కోసం అలాగే టేస్ట్ అనేది ఇంక్రీజ్ చేయడం కోసం కూడా బెల్లం కొంచెం వేసుకోవాలండి. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది బెల్లం వేసుకుంటే. ఒకసారి ట్రై చేసి చూడండి. అలా మొత్తం అంతటిని కూడా కలిపి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. లాస్ట్లోని మనం ఏదైతే ఈ పువ్వుల్ని అలాగే ఆకుల్ని గోంగూర ఉంది కదండి, దాన్ని కూడా వేసేసి బాగా గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ ఒకసారి పాన్ పెట్టుకొని అందులో కాస్త ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే ఇక్కడ ఒక ఉల్లిపాయ నిలువుగా కోసుకొని వేసుకున్నానండి. మనకి గోంగూరతోని ఉల్లిపాయ కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ అలా నచ్చిన వాళ్ళు ఉల్లిపాయని స్కిప్ చేసేయచ్చండి. అలా అవి కొంచెం మరీ వేగాల్సిన అవసరం లేదండి, పచ్చివాసన పోయేలాగా వేపుకొని అందులో మనం తయారు చేసుకున్న ఈ గోంగూర మిశ్రమాన్ని కలిపేసి చేసి ఒకసారి బాగా కలిపి ఆ నూనెలో కొంచెం మగ్గనివ్వాలండి. అలా మగ్గి మనకి ఆయిల్ పైకి వచ్చేసినట్లయితే గోంగూర పచ్చడి తయారైపోయినట్లే అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్తీ కూడా. మీకు కూడా బాగా నచ్చుతుంది పచ్చడి అనేది. దీన్ని వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ వేసుకొని చక్కగా మనం పిల్లలకి గోరుముద్దలుగా తినిపించినా సరే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి ఈ చలికాలంలోని. ఎందుకంటే నువ్వుల యొక్క కమ్మదనం వలన అంత కారంగా అనిపించదండి పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఇంటి వద్ద మీకు ఈ పచ్చడి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. గోంగూర పచ్చడి చూసాం కదండి, ఇప్పుడు నువ్వుల వెల్లుల్లి కర్రీ చూద్దాము. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వస్తువులతోనే తయారు చేయొచ్చండి, చాలా హెల్తీగా తక్కువ నూనెతోని. చలికాలం వచ్చిందంటే నువ్వులు వెల్లుల్లి కారం ఇంట్లో ఉండాల్సిందేనండి. ఎందువల్లంటే నువ్వుల్లోని కాల్షియం ఎక్కువగా ఉంటుంది, అలాగే వెల్లుల్లి యాంటీ ఆక్సిడెంట్స్ అనమాట. అందువలన ఈ చలికాలంలోని ఈ రెసిపీని తీసుకున్నట్లయితే మనకి హెల్త్ అనేది చాలా బాగుంటుందండి. ఎందువల్లంటే చలికాలంలో ఎక్కువగాను శరీరం త్వరగా ఉష్ణోగ్రతను కోల్పోతుంది కాబట్టి ఈ నువ్వులు వెల్లుల్లి తీసుకోవడం వల్ల మన శరీర ఉష్ణోగ్రతని సమతుల్యంగా ఉంచుతుందండి. అందువలన ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో ఏంటనేది సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా తయారు చేసుకుందామండి. ఎలాగ ఏంటనేది ఇప్పుడు చూపిస్తాను. ముందుగా వెల్లుల్లి రెబ్బలపై ఉన్న పొట్టు తీసేసుకోవాలండి. అలా తీసేసుకున్న దాన్ని మిక్సీ జార్లో వేసుకొని తర్వాత నువ్వులు, అలాగే కారం, అదేవిధంగా కాస్త ఉప్పు, జీలకర్ర వీటన్నిటిని వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ జార్లో మనం మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిల్లోని 1 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్లోని కాస్త ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని బాగా మనం కాస్త పోపు అనేది వేగనివ్వాలండి. అలా వేగిన పోపులోని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మిక్సీ జార్లో వేసుకొని వెల్లుల్లి కారం తయారు చేసుకున్నాం కదా, ఆ కారాన్ని ఇందులో వేసేసి కాస్త నూనెలోని మగ్గనివ్వాలండి. అలా మగ్గనిచ్చినట్లయితే మనకి ఎక్కువ కాలం నిలవ ఉంటుందన్నమాట. దగ్గర దగ్గర మనం తయారు చేసుకునే పౌడర్ అనేది నెల రోజుల నుంచి 2 నెలల వరకు కూడా చక్కగా నిలవ ఉంటుందండి. అదే మనం దీన్ని ఫ్రిడ్జ్లో కనుక పెట్టినట్లయితే అరోమా అనేది పోకుండా కూడా చక్కగా ఒక 3-4 నెలలు అనేది చాలా బాగా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి ఈ రెసిపీని. ఇది ముఖ్యంగా ఇడ్లీ, దోశ అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి రెసిపీని తయారు చేసి పెట్టుకున్నట్లయితే ఎవరైనా సరే ఈ టేస్ట్కి ఫిదా అయిపోతారండి, అంత బాగుంటుందన్నమాట. అదేవిధంగా మనం ఇందులో వెల్లుల్లి వాడాం కాబట్టి వెల్లుల్లి అనేది కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గిస్తుందండి, కొవ్వు శాతాన్ని కరిగిస్తుందన్నమాట. అందువలన ఇది చాలా టేస్టీ మంచి రెసిపీ మాత్రమే కాకుండా ఆరోగ్యాన్ని ఇచ్చే రెసిపీ అని కూడా చెప్పచ్చు. మీరు కూడా ఈ రెండు రెసిపీలని ఇంటి వద్ద ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి అలాగే రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు చేయట్లేదండి. If you don't mind దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. Thanks for watching అండి. Thank you so much.